సూర్య ఇప్పిస్తుంటే ఇంట్లో ఇంకా రాళ్ళు బురద సరిగా తొట్టి లేకపోవడం వల్ల మా ఎద్దు చనిపోయింది. దీనికి బాధ్యత గవర్నమెంట్ భరించాలి.
కనీసం గిట్ల కూడా లేదు అసలు.
ఎందుకు తొట్టి అనేది కిందికి ఉన్నది, ఆ ఎద్దు దాని
గవర్నమెంట్ ఆదుకోవాలి.
ఆ బొంగులు కూడా ఎద్దుల మీద పెట్టే బొంగులు కూడా ఇలా పెద్దగా లేవు.
పడక చనిపోయింది.
ఆ చిన్న ఇంత ఎత్తు మీద.
నా పేరు నాగరాజు, మాది బీర్శెట్టిగూడెం మండలం దంతాలపల్లి. మా ఎద్దు దీనికి జ్వరం వచ్చి సూదేపిద్దామని గ్రామ పంచాయతీ దగ్గర ఉన్న స్టాండ్లకు తీసుకొస్తే అందులో ఇరుక్కొని చనిపోయింది.
స్టాండ్ కరెక్ట్ లేక,
స్టాండ్ కరెక్ట్ లేక అక్కడ మంచిగా లేక బురద బురద అంతా బొందలు రాళ్ళు ఉండి ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్
లోతు ఉండడం వల్ల
100%గా వెటర్నరీ డాక్టర్లు ఊరికొచ్చి సందర్శించడం లేదు.
ఎప్పుడు కూడా ప్రైవేట్ వాళ్ళని
ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు రారు. మేము ప్రైవేట్ డాక్టర్లు తీసుకుపోయి వైద్యం చేయించడం వల్ల ఈ కార్యక్రమం జరుగుతుంది రైతులకు.
పట్టుకొని మేము ఉండాలా? మేకకు జ్వరం వచ్చినా, గొర్రెకు జ్వరం వచ్చినా, బర్రెకు జ్వరం వచ్చినా తీసుకురావాలి.
ఏ టీకా లేదు, ప్రభుత్వం నుంచి ఏది లేదు, ఏ ఇన్సూరెన్స్ చెప్పరు, ఏది చెప్పరు.
పట్టించుకునే నాదుడే లేడు అసలు.
ఇక్కడికే పట్టుకురావాలని మాట్లాడతాడు డాక్టర్.
కాదన్న రైతుకు ఇన్సూరెన్స్ ఉండదు అన్న, పట్టుకుంటే పశువులకు ఇన్సూరెన్స్ చేయరా?
ఏదేమన్నా
ప్రతి సంవత్సరం వచ్చి ఏ డాక్టర్ ఇంతవరకు రాడు, ఊళ్ళకి రాడు, ఇన్ఛార్జీలు ఉంటారు, ఎవరు రారు.
ప్రైవేట్ వాళ్ళని మేము పట్టుకొని మేము బతలాడాల్సి వస్తుంది.
ప్రైవేట్ వాళ్ళని తీసుకొస్తే ఈ పరిస్థితి రైతులకు.
ఆ గేదెలకు కూడా గర్భం
దీనికి ఎవరు కారణం? రైతుకు సరైన న్యాయం చేయాలి ఖచ్చితంగా. ఇలా 50,000 రూపాయల గేదె చనిపోయింది, పశువు చనిపోయింది, దానికి ఎవరు న్యాయం చేస్తారు?
గేదెలకు కూడా గర్భం కూడా వాళ్ళు కనీసం సూదులు వేయకుండా.
ప్రైవేట్ వాళ్ళకి ఫోన్ చేసినా
2 గంటల నుంచి మేము వెయిట్ చేస్తాను, ఎవరు రాలే ఇంతవరకు.
నిన్న ఫోన్ చేస్తే ఎవరు స్పందించలే.
నిన్నటి నుంచి ఫోన్ చేస్తాను, ఎవరు స్పందించట్లేరు మా దగ్గరికి.
ఇవాళ ఇక అన్నకు ఫోన్ చేస్తే ఇవాళ వచ్చిండు అన్న.